అయ్యా బాగున్నారా? ఏం బాగురా, అదే బాగు, ఈ అరుగు మీద ఎలుకొన్నాను. అయ్యా మేమేదో కడుపు జరగక హైదరాబాద్ వెళ్ళిపోనామా? ఈ పెద్ద పండుగకి మన ఊరు రాకపోతే ఏదో కోల్పోయినట్టుంటుందిరా. కూకట్పల్లిలో శ్రీకాకుళం బస్తీల్లో మేము ఉంటున్నాం కదరా. అక్కడి నుంచి పండుగకి మన ఊరు వచ్చామంటే ఎన్ని పర్రాకులు పడ్డామో నీకేటి తెలుసురా. ట్రైన్లో రిజర్వేషన్ ద్వారా జనరల్ బోగీలో సీట్లు ఆపుకోవడానికి మూటముల్లి కొట్టుకుని పిల్ల పాపలతో సికింద్రాబాద్ స్టేషన్లో ఎక్కడో అవుటర్లో ఆపేసిన విశాఖ ఎక్స్ప్రెస్ దగ్గరికి వెళ్తే సాయంత్రం బయలుదేరాల్సిన ట్రైన్కి అక్కడ ఇసుక పోస్తే రాలదు. అంతమంది మన శ్రీకాకుళం వాళ్ళు, విజయనగరం వాళ్ళు. ఏడు చెప్తాం రా బాధలు. రాత్రి అంతా నిలబడి బాత్రూమ్ దగ్గర కునుకు తీసి వచ్చాంరా. కానీ సొంత ఊరికి సొట్టల్లాగా ఊరొస్తున్నామన్న ఆనందంతో ఆ కష్టాలేటి తెలియలేదురా. ఉదయాన్నే ఆంధ్ర స్టేషన్లో దిగి డైరెక్ట్గా మన రామదాస్పేట ఆటో కట్టుకుని వచ్చేసాంరా. తానం పానం చేసేసి మిమ్మల్ని అందరినీ చూడడానికి ఇలా ఈదిలోకి వచ్చేసానురా. తప్పిపోయిన దూడ తల్లి గోమాత దగ్గరకు వస్తే ఎంత ఆనందపడుతుందో మిమ్మల్ని చూసినాక నా ఆనందానికి అద్దులు లేవురా. చాలా రోజుల తర్వాత సొంత ఊరికి వచ్చాం కదరా. చెన్నై మామ, కుష్టయ్య, నరిసయ్య, జడ్డయ్య, రాములప్ప అందరూ చనిపోయారని తెలిసి చాలా బాధగా ఉందిరా. మేము హైదరాబాద్ వెళ్ళకముందు సిరిగుడ్డలతోని దుంబల్లా తిరిగిన మేము ఈరోజు ఇలా ఉన్నామంటే అంతా దేవుడి దగ్గర. కానీ అక్కడ అంతా ఉరుకులు పరుగులు జీవితం రా. నేను ఒకటే చెప్తాను రా, పట్టణంలో స్థిరపడిన ప్రతి మనిషి ఏడాదికి ఒకసారైనా కనీసం సంక్రాంతి పండుగకైనా పుట్టినూరికి వెళ్ళాలిరా. ఈ మట్టిలో పుట్టి మట్టి వాసన పీల్చి మళ్ళీ మట్టిలోనే కలిసిపోయి మనలాంటి మట్టి మనుషులకి ఏటి కావాలరా. నడియాడి నేలపై నాలుగు అడుగులేసి ఈ చెట్లు గాలి పీల్చి చిన్నప్పటి నుంచి చూసిన మిమ్మల్ని అందరినీ ఒకసారి చూసేస్తే కడుపు నిండిపోద్దిరా. భోగికేసిన దమటల దగ్గర కూర్చుంటే మనసు ఎచ్చగా అయిపోద్దిరా. సంక్రాంతి రోజు ఏకుని లెగిసిపోయి తాను మాడేసి కొత్త బట్టలు కట్టేసి ఇంటికి వచ్చిన పేరంటాలు తోడబుట్టుల్ని పలకరిస్తుంటే మనసు ఎంతో హాయిగా ఉంటుందో నీకేంటి తెలుసురా. ఎప్పుడో చిన్నప్పుడు చూసిన మన ఊరు ఆడపిల్లల్ని చూసి వాళ్ళమ్మి బాగున్నవే అని నేనంటే
బాగున్నారా దాదా, మీరందరూ ఎలాగున్నారా?
అని పలకరిస్తున్నప్పుడు కలిగిన తృప్తి మాటల్లో వర్ణించలేమురా. మరి ఇంటింటికి తిరిగి వాళ్ళ బాధలు నేను, నా బాధలు అలా చెప్పుకుంటే మనసుకు పడ్డ గాయాలన్నీ మానిపోతాయిరా. కనుమ రోజు మళ్ళా ఏకుని లెగిసిపోయి కోళ్ళు గొర్రెలు కోసేసి ఈసిడో పదల మాంసం తెచ్చుకొని పిండి వంటలతో మధ్యాహ్నం చుట్టాలు బంధువులతో నాలుగు సుక్కలేసి సీతకలు తినేస్తే ఆ ఆనందమే ఏర్రా. మధ్యాహ్నం తాళభద్ర యాత్రకి వెళ్ళి గరగరగా తిరిగేసి ఖర్జూరం శనగలు అన్నీ కొనుక్కొని ఇంటికి వచ్చిస్తే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయిరా. ముక్కను రోజు దిమ్రి యాత్రకి వెళ్ళి అక్కడ వేసిన పౌరాణిక నాటకాలను చూస్తే మనసు ప్రశాంతమైపోద్దిరా. చిన్ననాటి జ్ఞాపకాలు, లార్డ్స్ ఆఫ్ మాటలు, పొడిచిన శాస్త్రాలన్నీ గుర్తుపెట్టుకుని ఆనందాన్ని గుండెలు వేసుకొని మళ్ళీ శివామని తిరిగి హైదరాబాద్ వెళ్ళాలిరా. మీ అందరినీ ఇక్కడ వదిలేసి బతుకు తెరువుకి వెళ్ళాలంటే ఎంత బాధగా ఉన్నా తప్పట్లేదురా. వెళ్ళి మళ్ళీ పండగకు వస్తానురా. కానీ అప్పుడు మన ఊరు పెద్దోళ్ళు ఒకరు వెనకాల ఒకరు ఎంతమంది పెద్దోళ్ళు కలిసిపోతారు అన్న బాధ అయితే ఉందిరా. వస్తానురా అయ్యా.